హలో గాయ్స్, ఇది ఫస్ట్ ఫ్లోర్, మెట్లు పైకి, పైన ఇంకో సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది, ఉంటున్నారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఒకళ్ళు ఉంటున్నారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇటు వస్తే ఇదంతా సందు కనిపిస్తుందా? ఇదంతా హాలు. హాలు చాలా స్పేసియస్గా వచ్చింది. ఖాళీ చేసిన వాళ్ళవి ఖాళీ చేసిన వాళ్ళవి కొన్ని వస్తువులు ఉండిపోయాయి, ఇవి తీసుకెళ్ళిపోతారంట. ఇక్కడ కిటికీ వచ్చింది. హాల్లోనే ఇలా వస్తే ఇది వాష్రూమ్. అంటే ఇటొక బెడ్రూమ్ ఉంది, ఇటొక బెడ్రూమ్ ఉంది, ఇది హాలు. అంటే ఈ బెడ్రూమ్ వాళ్ళు, ఈ బెడ్రూమ్ వాళ్ళు, ఈ హాల్లో వాళ్ళు అందరికీ వాడుకోవచ్చు అన్నమాట, వాష్రూమ్ అన్నమాట. ఇంకా సామాన్లు ఏమి తీసుకెళ్ళినట్టు లేదు. అక్కడ ఒక కిటికీ ఉంది, కబ్బోర్డ్స్ ఉన్నాయి. ఇది కూడా ఒక కిటికీ ఉంది ఇక్కడ ఈ బెడ్రూమ్. ఈ వెంటిలేషన్ బాగానే వస్తుంది అనుకుంటా. ఇక్కడ కిటికీ కూడా ఉంది, కబ్బోర్డ్స్ ఉన్నాయి. ఇవే ఉన్నాయి అంటే ఓన్లీ షెల్ఫ్స్ మాత్రమే ఉన్నాయి, కబ్బోర్డ్స్ వర్క్ లేదు. ఇది టీవీ ఏరియా అనుకుంటా. ఇది టీవీ. ఇటు హాల్లోకి ఇటు సామాన్ ఇందాక చూపించాను కదా. గాలి బాగా వస్తుంది. ఇది కిచెన్. ఓకే, కిచెన్ ఉంది మొత్తం. షెల్ఫ్, ఇక్కడ షెల్ఫ్స్ ఉన్నాయి.
ఇక్కడ బయట ఒక ట్యాప్ ఉంది, వాష్ ఏరియా లాగా వాడుకోవచ్చు అనమాట. కొంచెం క్లీన్గా లేదు. ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంది. ఇక్కడ వాషింగ్ మెషిన్ పెట్టుకోవడానికి ఉంది. ఇది ప్లగ్ పాయింట్, అంటే ఇటు నుంచి బయట నుంచి డైరెక్ట్గా రావచ్చు అనమాట. వాష్రూమ్ పైనే ఉన్నాయి సామాన్లు. ఓకే, ఇది పూజా రూమ్ అనుకుంటా, అంటే ఖాళీ చేసేసి తీసుకెళ్ళిపోయారు. ఈ గుమ్మాలు చూసారా చక్కగా ఎలా కట్టారో. అంటే ఇదే గుమ్మం, ఇవి డోర్స్. ఈ తలుపులకి ఇవి చెదపట్టకుండా గుమ్మాలకి మొత్తం గ్రానైట్ గుమ్మాలు అనమాట. ఇదైతే ఓకే. ఓవరాల్గా ఇల్లు వ్యూ అయితే ఇలా ఉంది. ఓకే గాయస్, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ కూడా చేయండి. ఇది మెయిన్ రోడ్డు, బాగుంది.